Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. మనము Hair Fall సిరీస్ చేస్తున్నాం కదా, దాంట్లోనే causes and risk factors. So చాలా మందికి కాజెస్ అండ్ రిస్క్ ఫ్యాక్టర్స్ లో జెనెటిక్స్ గురించి చాలా చాలా అపోహలు ఉన్నాయి. ఒకటి ఏంటి అని అంటే, మా నాన్నగారికి మా తాతగారికి ఉంది, నాకు కూడా వచ్చేస్తుంది. చూడండి, జీన్స్ అనేవి అఫ్ కోర్స్ మనం క్యారీ చేస్తాము. జీన్స్ ప్లేలోకి రావడానికి, అది కంప్లీట్ గా ఫుల్ ఫ్లెడ్జ్ గా చూపించడానికి మనం ఇన్హెరెంట్ గా తో పాటు బయట ఎన్వైరన్మెంట్, మనం బ్రతికే విధానం, మన ఎన్వైరన్మెంటల్ ఫీచర్స్ తో పాటు మన మెంటల్ స్టేటస్, మన ఫిజికల్ స్టేటస్, ఎట్లా బాడీని చూసుకుంటున్నాము, ఎలాంటి మెంటల్ కండిషన్ పెట్టుకుంటున్నాం అనే దాన్ని బట్టి కూడా ఆధారపడుతుంది. మీ తాతగానికి గనక ఇలాంటి Hair Fall ఉంటే మీకు ట్వంటీ టు థర్టీ పర్సెంట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అదే మీ నాన్నగారికి ఉంటే మాత్రం ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఎక్కువ రిస్క్ ఉంటుంది. అలా ఖచ్చితంగా వచ్చేస్తుంది అంటే లేదండి, ఖచ్చితంగా వచ్చేయాలని ఏం లేదు. మంచి లైఫ్ స్టైల్, మంచి ఫుడ్ తీసుకుంటే దీన్ని కూడా మనము you know అరికట్టచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఏజింగ్. కొంతమందికి ఏజ్ అయ్యే కొద్దీ హెయిర్ అనేది ఊడిపోయి సన్నమైపోయి రాలిపోతూ ఉంటుంది. కొంతమందికి ఎంత ఏజ్ అయినా కూడా హెయిర్ థిక్గా ఉంటుంది. అది మంచి లైఫ్ స్టైల్ బట్టి కూడా అది రిఫ్లెక్షన్ అన్నమాట. It's reflection of good life style. Hormones hormones గురించి, స్ట్రెస్ గురించి, వీటి రిలేషన్ గురించి మనం బాడీలీ చేంజెస్ లో ఒకసారి మాట్లాడుకుందాము. ఎలా రిలేటెడ్ అయి ఉంటుందో అక్కడ మాట్లాడుకుందాం. న్యూట్రిషనల్ డిఫిషియన్సీస్ ఆల్రెడీ చెప్పాను నేను మీకు. Vitamin D, vitamin B twelve, vitamin B six అంటే బయోటిన్, లేదు అని అంటే విటమిన్ ఏ ఎక్కువ అయిపోయినా, ఇలాంటి కొంతమంది సప్లిమెంటేషన్స్ ఓవర్ గా తీసేసుకుంటూ ఉంటారు. గుర్తుపెట్టుకోండి, బిఎన్సి రోజు యూరిన్ లో ఫ్లష్ అయిపోతాయి, అవి ఉండవు, వాటర్ సోలబుల్ అవి. బట్ ఏడిఈకే విటమిన్స్ అనేది ఫ్యాట్ సోలబుల్. మీరు ఓవర్ గా డోసెస్ వేసేసుకుంటే హైపర్ విటమినోసిస్ అయ్యి అక్కడి నుంచి బాడీకి ప్రాబ్లం అవుతుంది. Especially hyper vitaminosis of vitamin A hair fall కి కారణం అనమాట. దాంతో పాటు జింక్ కానీ, సెలీనియం కానీ, మైక్రో ఎలిమెంట్స్ కానీ తక్కువ ఉన్నా కూడా మనకి Hair Fall అవుతుంది. సో జింక్ కూడా డెఫిషియెంట్ గా ఉండకుండా, సెలీనియం డెఫిషియన్సీ ఉండకుండా చూసుకోవాలి. స్ట్రెస్ ఆల్రెడీ చెప్పాను, స్ట్రెస్ అండ్ హార్మోన్స్ నేను రిలేట్ చేస్తాను అని. మెడికేషన్స్ లో కూడా మెడికేషన్ తీసుకుంటే Hair Fall అవుతుందా? అవుతుందండి. ఎక్కువగా పెయిన్ కిల్లర్స్ తీసుకున్నా, స్టిరాయిడ్స్ తీసుకున్నా, లేదంటే టాపికల్ గా చాలా మంది తెల్లగా అవ్వడానికి కొన్ని కొన్ని పిగ్మెంటేషన్ కండిషన్స్ లో ఎక్కువగా స్టిరాయిడ్ తీసుకుంటారు. గుర్తుపెట్టుకోండి, స్కిన్ కి అబ్జార్ప్షన్ కెపబిలిటీ ఉంటుంది. సో స్టిరాయిడ్స్ తీసుకున్నా, లేదు అని అంటే హై బీపీకి మెడిసిన్స్ తీసుకున్నా, డయాబెటీస్ కి మెడిసిన్స్ తీసుకుంటున్నా, కొన్ని కొన్ని కండిషన్స్ లో మనం ఓవర్ గా విటమిన్స్ ఎక్కువ తీసేసుకున్నా కూడా ఇలాంటి అన్ని కండిషన్స్ లోనూ Hair Fall అయ్యే ఛాన్స్ ఉంటుంది సైడ్ ఎఫెక్ట్స్ వల్ల. నెక్స్ట్ వచ్చేసి hair styles and hair products. ఇప్పుడున్న కాలంలో జుట్టు ఇలా ఉండాలి, ఆ రంగులో ఉండాలి, లేదంటే ఈ షేప్ లో ఉండాలి. చాలా మంది ఇప్పుడు మ్యాన్ బన్ అని చెప్పి ఎక్కువ హెయిర్ కూడా పెంచుకుంటున్నారు. అది టైట్ కట్టేయడం వల్ల ఈ ఏరియాస్ లో ట్రాక్షన్ Alopecia అంటారు, అంటే పుల్ అయ్యి హెయిర్ ఊడిపోతూ ఉంటుంది అనమాట. అది ఎక్కువగా హెయిర్ జెల్, హెయిర్ మూస్, లేదంటే డ్రై షాంపూస్ ఇట్లాంటివి పెట్టినా కూడా మనకి తప్పు హెయిర్ ప్రొడక్ట్స్ వాడినా కూడా, లేదంటే hair products too much frequent గా చేంజ్ చేస్తున్నా కూడా ఈ అన్ని కండిషన్స్ Hair Fall కి కారణం అవుతాయి. మీరు కనుక వీడియో చూస్తున్నారు, Hair Fall అయింది, మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వాలి అని అనుకుంటే మీరు దగ్గరలో ఉన్న ఫిడికస్ బ్రాంచ్ దగ్గర ఉంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. లేదు దూరంగా ఉన్నారంటే మనకు ఆన్లైన్లో Audio and video consultation options కూడా ఉన్నాయి. తద్వారా మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. కన్సల్టేషన్ అయిన తర్వాత ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మేము మీకు తెలియజేస్తాము. మీ దగ్గర ఉన్న మాతో షేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ మెడిసిన్ మీకు హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే three to four business days time period పడుతుంది. యూఎస్ఏలో ఉంటే three to five business days time period పడుతుంది. అక్రాస్ the globe ఎక్కడున్నా four to eight business days time period అనేది పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot కామ్ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక Hair Fall తో సఫర్ అవుతూ ఉన్నారు, మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి, ఒకసారి కన్సల్టేషన్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు, క్యూర్ కోసం వెతుకుతున్నారు అంటే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి అని అంటే, ఒకటి Fidicus Homeopathy stands for highest chances of health. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ పాటిస్తున్నాం. ఒకటి, ఆల్రెడీ ఉన్న కేసెస్లో మంచి సక్సెస్ రేట్, అంటే hormonal issues, thyroid issues, medicinal side effects ద్వారా వచ్చిన వాటిని మేము మంచిగా హై సక్సెస్ రేట్స్ ట్రీట్ చేస్తున్నాం. నెక్స్ట్ ట్రాన్స్పరెంట్ మెడికేషన్, అంటే ఏ గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఎట్లా ఉంటుంది, మీ ఫాలోఅప్స్ ఎలా చేయాలి, ఏంటివి కండిషన్ ఏంటనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ పర్సనల్ కేర్, మీకు ఏమైనా అపోహలు ఉన్నా, మిత్స్ ఉన్నా, భయాలున్నా అవి క్లియర్ చేసి మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. సో మీరు క్యూర్ని చూస్ చేసుకోవాలి, మంచి రిజల్ట్ కావాలి అని అనుకుంటే మాత్రం ఫిడికస్ హోమియోపతిని ఆప్ట్ చేయండి. Thank you.
Fidicus Homeopathy.